చర్యకు ప్రతిచర్య ఉంటుంది. చేసిన పాపాలు ఊరికే పోవంటారు. ప్రస్తుతం మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అదే దుస్థితి ఎదుర్కొంటున్నారు. ఆయన్ని ఆయన కుటుంబ సభ్యులు అయిన ప్రజాప్రతినిధులు నియోజకవర్గాల్లోకి రానివ్వకుండా జనం అడ్డుకుంటున్నారు. దీంతో వారు బయటెక్కడో కాలం గడపాల్సి వస్తుంది. దాంతోపాటు ఆయన అక్రమ వ్యవహారాలన్నీ కూడా ప్రభుత్వం బయటకు లాగుతుంది. ఆక్రమించిన వందల కోట్ల స్థలాల బోగతాలు, భారీ ఇసుక డంపులు బయటపడుతూ అధికారుల్నే ఆశ్చర్యపోయేలా చేస్తున్నాయి.
అధికారంలో ఉన్నప్పుడు అంతా నా ఇష్టం అన్నట్టు వ్యవహరించిన వైసీపీ నేతల్లో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒకరు. వైసీపీలో బూతు మంత్రులు ఫోకస్ అయినట్లు ఫోకస్ అవ్వకపోయినా ఇప్పుడు పవర్ పోయాక ఆయన అవినీతి ఉదంతాలు, ప్రజలను ఇబ్బంది పెట్టిన అరాచకాలు ఒక్కొక్కటిగా బయటపడుతూ అందరినీ అవాక్కయ్యేలా చేస్తున్నాయి. జగన్ని సైతం శాసించే స్థాయిలో చక్రం తిప్పిన పెద్దిరెడ్డి ఒక్క ముక్కలో చెప్పాలంటే రాయలసీమ సీఎంలా వ్యవహరించారు. ఆయన అవినీతి అక్రమాల ధాటికి సీమలో వైసీపీ తుడిచిపెట్టుకుపోయింది. అయితే అప్పుడు సంపాదించిన అక్రమ సంపాదనతో పెద్దిరెడ్డి ఫ్యామిలీ మాత్రం చచ్చీ చెడి గెలవగలిగింది. పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, తంబళ్లపల్లెలో ఆయన తమ్ముడు ద్వారకానాథ్ బొటాబొటీ మెజారిటీలతో ఎమ్మెల్యేలుగా గెలిచారు. ఇక పెద్దిరెడ్డి కొడుకు మిథున్ రెడ్డి రాజంపేట ఎంపీగా గట్టెక్కారు. పార్టీ ఓడిపోయినా ఫ్యామిలీ గెలిచింది అన్న తృప్తి లేకుండా పోయింది పెద్దిరెడ్డికి. అధికారంలో ఉన్నప్పుడు ఆయన కుటుంబం ఆధిపత్యాన్ని పళ్ల బిగువన భరించిన జనం మునుపెన్నడూ లేని విధంగా తిరగబడుతున్నారు. గెలిచినప్పటి నుంచి పెద్దిరెడ్డికి, ఆయన తమ్ముడు, కొడుకులకి అడుగడుగునా ఎదురుదెబ్బలు తగులుతూనే ఉన్నాయి. ఎన్నికల కౌంటింగ్ పూర్తయిన తర్వాత తన సొంత నియోజకవర్గం పుంగనూరులో కార్యకర్తలను కలవడానికి వెళ్లిన పెద్దిరెడ్డిని సెగ్మెంట్లోకి రానివ్వమని టీడీపీ, జనసేన నాయకులు రోడ్డెక్కారు. వారు పార్టీలకు సంబంధం లేని జనం కూడా పెద్ద ఎత్తున రావడంతో పోలీసులు ఆయన్ని పుంగనూరులో అడుగు పెట్టనివ్వలేదు. తర్వాత వారం రోజులకు ఆయన కొడుకు ఎంపీ మిథున్ రెడ్డి పుంగనూరు వెళ్లడానికి ప్రయత్నించారు. వస్తే ఊరుకోబోమని పుంగనూరు వాసులు అప్పటికే వార్నింగ్ ఇవ్వడంతో తిరుపతిలో పోలీసులు మిథున్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. తాజాగా ఆయన తమ్ముడు తంబళ్లపల్లి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి తంబళ్లపల్లి వెళ్లగా టీడీపీ శ్రేణులు, స్థానికులు అడ్డుకున్నారు. అక్కడ టీడీపీలో గ్రూపులు ఉన్నప్పటికీ అందరూ కలిసి వైసీపీ ఎమ్మెల్యేని అడ్డుకున్నారు. దీంతో ఆయన వెనక్కి తిరగక తప్పలేదు.
Go back, go back. Papal Reddy, go back. Go back, go Papa Reddy go back. దొంగోట్లతో గెలిచిన ఎమ్మెల్యే గో బ్యాక్. దొంగోట్లతో గెలిచిన ఎమ్మెల్యే గో బ్యాక్.
అంతటి వ్యతిరేకత ఎదుర్కొంటున్న పెద్దిరెడ్డి గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని టీడీపీ అధినేతను ఎక్కడికక్కడ అడ్డుకోవడానికి ప్రయత్నించారు. కుప్పం, తంబళ్లపల్లె, అంగళ్ళు, పుంగనూరు, తిరుపతిలో చంద్రబాబు పర్యటనలను పోలీసులతో బలవంతంగా నిలువరించారు. ఒకసారైతే చంద్రబాబు నాయుడు తిరుపతి ఎయిర్పోర్ట్లో ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు ఎయిర్పోర్ట్లో కూర్చుని నిరసన తెలిపినా పోలీసులు కనీసం స్పందించలేదు. జీవో నెంబర్ 1ను అడ్డం పెట్టుకుని కుప్పంలో చంద్రబాబు పర్యటనను ఆపివేయించారు. అదేవిధంగా చిత్తూరు జిల్లాలో లోకేష్ పర్యటనను అడుగడుగునా అడ్డంకులు కల్పించారు. సాగునీటి ప్రాజెక్టుల పర్యటనల సందర్భంగా అనేక ఇబ్బందులు కల్పించడమే కాకుండా రాళ్ల దాడులు చేయించారు. పెద్దిరెడ్డి ఫ్యామిలీ పెట్టించిన కేసులతో టీడీపీ క్యాడర్ నెలల తరబడి అజ్ఞాతంలో ఉండాల్సి వచ్చింది. వారి దౌర్జన్యాలను తప్పక భరించిన వారంతా ఇప్పుడు తిరగబడుతున్నారు. సీఎం చంద్రబాబు చెప్పినా ఆయన ఫ్యామిలీని పుంగనూరు, తంబళ్లపల్లిలో అడుగుపెట్టనిచ్చేది లేదంటున్నారు. 151 మందితో గెలిచిన వైసీపీ ఇప్పుడు 11 మందికి పరిమితమైంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఓడిపోయిన 140 మంది వైసీపీ అభ్యర్థులు కానీ, గెలిచిన మిగిలిన ఎమ్మెల్యేలు కానీ తమ సెగ్మెంట్లో ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవడం లేదు. పెద్దిరెడ్డి ఫ్యామిలీ మాత్రం సొంత సెగ్మెంట్లకు దూరమై కాలం గడపాల్సి వస్తోంది. చేసుకున్నోడికి చేసుకున్నంత అంటారు, ఇదేనేమో.